హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది అధిక రక్తపోటుతో బాధపడుతూ ఉంటారు. దీనికి గల కారణము వారిలో పనిలో కలిగేటువంటి ఒత్తిడి కానివ్వండి, వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు అంటే ఉప్పు కారం ఎక్కువగా తీసుకోవడం వలన, సరైన వ్యాయామము యోగా ఆసనాలు చేయకపోవడం వలన ఈ రక్తపోటు అనేది ఎక్కువగా వస్తుంటుంది. ఎక్కువగా ఆలోచించే వారిలో ఈ రక్తపోటు తరచుగా పెరుగుతూ కూడా వస్తూ ఉంటుంది. అయితే అలాంటి వారు ఈ రక్తపోటు తగ్గడానికి ఇంగ్లీష్ మెడిసిన్స్ కోర్సులు వాడుతూ ఉంటారు. అయితే ఎన్ని రోజులు వాడినా రక్తపోటు అనేది అలాగే వస్తుంది. అయితే దీన్ని శాశ్వతంగా నివారించడానికి కొన్ని ఆయుర్వేదిక చిట్కాలు కూడా ఉన్నాయి. సో అవేంటో మీకు రోజు నేను చెప్తాను. రెమెడీ 1, ఆకుకూరలు, అరటి పండ్లు, బంగాళదుంపలు మొదలగు వాటిని మనం రెగ్యులర్గా తీసుకున్నట్టయితే బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెమెడీ 2, పీచు ఎక్కువగా ఉన్న మామిడి పండ్లను, అంటే పీచు మామిడి పండ్లు అంటారు కదా, రసాలు, వాటిని ఎక్కువగా తీసుకుంటే కొన్నాళ్ళకు రక్తపోటు అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెమెడీ 3, పుచ్చగింజలను మెత్తగా నూరి పల్చని గుడ్డలోని వడబోసి త్రాగుచున్నతో కొద్ది రోజులలోనే రక్తపోటును పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. రెమెడీ 4, ఒక ఔన్సు కాకరకాయ రసం, అంటే ఒక టీ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ రసమును తీసుకొని ప్రతిరోజు కనుక మనము వేకువజామున అంటే ఉదయం పూటనే తీసుకున్నట్టయితే ఈ బ్లడ్ ప్రెషర్ని కాకుండా మధుమేహం వ్యాధిని కూడా ఇది తగ్గించి వేస్తుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.